నమస్కారం, SNNEWS కి స్వాగతం. చల్లపల్లిలోని షాబుల్ బజార్లో జిల్లా కలెక్టర్ డి బాలాజీ శనివారం ఉదయం ఆకస్మికంగా వచ్చి పంచాయతీ వారు నిర్వహిస్తున్న స్వచ్ఛ పరిశుభ్రతను పరిశీలించారు. ఆ బజారులో ప్రతి ఇంటి దగ్గరకు వెళ్లి తడి చెత్త, పొడి చెత్త వేరు వేరుగా వేస్తున్నారా లేదా అని ఆయన పరిశీలించారు. ఆ విధంగా వేస్తున్న వారిని జిల్లా కలెక్టర్ అభినందించారు.
ఇది మీరే చెప్పండి, ఇది కూరగాయల చెత్త కాదా? మళ్ళీ ఇది కూరగాయలా కాదా? ఇదంతా చూడండి, మొత్తం కలిపేశారమ్మా యాక్చువల్లీ.
మిగిలిపోయిన అన్నం, కూరగాయలు, ఆకులు అవన్నీ తడి తుక్కు.
చూడండి, ఎంటైర్ వీధిలో ఆ ఒక్క ఇల్లు మాత్రం క్లీన్ గా తడి పొడి వేరే చేసి ఇచ్చారు. మీరు కూడా అలా కోఆపరేట్ చేస్తే బాగుంటుంది కదమ్మా. ఇప్పుడు మీరు దీన్ని వేరు వేరు చేయాలంటే ఎంత ఇబ్బంది అవుతుంది? అలాంటిది మొత్తం అలా కలిసిన తర్వాత వర్కర్లు ఏం చేయాలి చెప్పండి? మనం కూడా వర్కర్లతో అర్థం చేసుకోవాలి కదా. ఇప్పుడు మీ గ్రామంలో మీ ఇంతమంది ఇంత ఇంట్రెస్ట్ తీసుకొని 200 మంది మార్నింగ్ వచ్చి అంత చేస్తున్నప్పుడు, మా చల్లపల్లి మన చల్లపల్లి అని మిమ్మల్ని అడుగుతుండేది ఏంటి? తడి పొడి వేరు చేసి ఇవ్వండి. అప్పుడు ఏం చేస్తారు వాళ్ళు? తడి మొత్తం తీసుకెళ్లి ఎరువుగా మార్చేసుకుంటారు, పొడి మాత్రమే ఒక చోటు వేసుకుంటారు. సగం పని భారం తగ్గుతుంది పంచాయతీకి. మీరు రెండు పెట్టుకుని కూడాను మీరు పాటించట్లేదంటే ఎలాగమ్మా? కొంచెం డివైడ్ చేయండి. మీరు ఒకసారి విడదీయండి. వాళ్ళే విడదీస్తారు, ఒకసారి తెలుస్తుంది కదా. సరే, నెక్స్ట్ టైం నుంచి దయచేసి వద్దు వద్దు, ఇప్పుడు వద్దులేండి.
ఆయన చెప్పాలి కానీ మీరు మాట చెప్పండి.
Thank you. బాగా ఇచ్చారు. చల్లపల్లి ప్రజలందరికీ కూడా మీ ఇంటి కొడుకు కలెక్టర్ బాలాజీ చేసే నమస్కారములు. మీ చల్లపల్లి మన రాష్ట్రంలోనే చాలా ప్రత్యేకమైన స్థానంలో ఉంది. కారణం ఏంటి అంటే రాష్ట్రంలో ఎక్కడా లేనట్టు ఇక్కడ తెల్లవారుజామునే ఒక 200 మంది స్వచ్ఛ కార్యకర్తలు స్వచ్ఛందంగా వచ్చి శానిటేషన్ కార్యక్రమాలన్నీ కూడా చేపడుతున్నారు. దానికి మీరు కూడా, ప్రజలు కూడా చాలా సహకారం అందిస్తుండడం వల్ల చాలా వరకు చాలా క్లీన్ గా స్వచ్ఛ చల్లపల్లి ఉంది. అయినప్పటికీ కూడా ఇంకొక రెండు మూడు అడుగులు మనం ముందుకెళ్తే ఇంకా కూడా మెరుగ్గా చేసుకునే దానికి అన్ని అవకాశాలు ఉన్నాయి. దాని గురించి మీకు ఒక రెండు విజ్ఞప్తులు చేయాలి అనే ఉద్దేశంతో ఈ యొక్క వీడియో చేస్తున్నాను. మొట్టమొదటి విజ్ఞప్తి ఏంటి అంటే, మనకు ఇప్పుడు మన ఉద్దేశం ఏంటంటే చెత్తని తగ్గించేదే మన ఉద్దేశం అవ్వాలి యాక్చువల్లీ. అంటే చెత్తని మనం తగ్గిస్తేనే, లేదంటే రాను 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 మనం ఎంత కష్టపడినా కూడా చెత్త పేరుకుపోతూ ఉంటుంది యాక్చువల్లీ. ఈ చెత్త తగ్గించడం అంటే మనకు పొడి చెత్తని తగ్గించాలి, దాంట్లో కూడా మనము క్యారీ బ్యాగ్స్ తగ్గించాలి. అంటే ఈ సింగిల్ యూస్ ప్లాస్టిక్ అంటే మనం ఏది ఒకేసారి వాడి పారేస్తామో దానివల్లే కూడా మనము మన చెత్త పెరుగుతూ పోతుంది. మీరే ఆలోచించండి, మనం 10 సంవత్సరాలు 15 సంవత్సరాలు క్రితం మనం ప్రతి షాప్కి వెళ్ళేటప్పుడు ఇంటి నుంచి ఒక సంచి తీసుకొని వెళ్ళేవాళ్ళం, ఇంటి నుంచి ఒక బుట్ట తీసుకొని వెళ్ళేవాళ్ళం యాక్చువల్లీ. అక్కడ నుంచి మాత్రమే అదే దాంట్లో నుంచి సరుకులు తీసుకొని వచ్చేవాళ్ళం. కానీ ఇప్పుడు రాను రాను యూజ్ అండ్ త్రో ఐటమ్స్ అలవాటు అయ్యే కొద్దీ చెత్త కూడా పెరుగుతూ పోతా ఉంది. మనం ఈ చెత్త తగ్గించే దిశలో ఈ స్వచ్ఛ చల్లపల్లిలో రానున్న ఒక నెలలో క్యారీ బ్యాగ్స్ లేని చల్లపల్లిగా తయారు చేసేదానికి నినాదానికి ఈ రోజు మనము I mean నాంది పలుకుతూ ఉన్నాము. సో.